కోవూరులోని రైల్వే లీడర్స్ రోడ్డులో ఆర్ కె ఆర్ గెస్ట్ హౌస్ ఆవరణంలో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. అనంతరం నల్లపురెడ్డి రంజిత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాల గురించి, అభివృద్ధి గురించి ప్రత్యేకమైన పాటను విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన, జగన్మోహన్ రెడ్డి చెప్పిన విధంగా మేనిఫెస్టోలో 3000 పెన్షన్ను జనవరి నుండి అమలు చేస్తున్నారని, ప్రతి ఒక్కరూ నాయకులు దగ్గరుండి వారికి ఈ పెన్షన్ కానుకను అందించడంతో పాటు వారికి ముఖ్యమంత్రి చేసే సంక్షేమ పథకాలు వారికి వివరించాలన్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డిని, ఎమ్మెల్యేగా నన్ను ఆశీర్వదిస్తారని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో DAAB chairman Niranjan Babu Reddy, AMC chairman Radhakrishna Reddy, YCP యువజన అధ్యక్షుడు Nallapureddy Ranjith Reddy, MPP Parvathi, ZPC Srilatha, vice MPP Narasimha Reddy, PSS chairman Mallikarjun Reddy, DLDA director Dinesh Reddy, YCP నాయకులు జనాగౌడ్, అనూప్ రెడ్డి, సాయి యశ్వంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సౌండ్ పెట్టండి బాగా ఎక్కువగా.
కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి, కోవూరు మట్టి తల్లి ముద్దులోడిన బిడ్డడో, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో. కోవూరు మట్టి తల్లి ముద్దులోడిన బిడ్డడో, వైఎస్ఆర్ సిపి జెండా ఎత్తుకున్న యోధుడో. కన్న తండ్రి సీనన్న.
పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాను. గృహసారథులకు కూడా మీడియా ద్వారా మనవి చేస్తూ ఉన్నా. 5 మండలాల్లో ఈ పెన్షన్ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములు అవ్వాలి. ఇంతకు ముందంటే డైరెక్ట్గా వాలంటీర్స్ పోయి ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా కాకుండా రేపటి నుంచి ఇవ్వబోయే 3000 పెన్షన్లో గృహసారథులు, స్థానిక సంస్థల ప్రజాప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు 5 మండలాల్లో ప్రతి గ్రామంలో కూడా పాల్గొని దగ్గరుండి 3000 పెన్షన్ ఇప్పించాలి.
వాలంటీర్స్తో కూడా వెళ్ళి ప్రతి గ్రామంలో ఈ పెన్షన్ ఇచ్చిన తర్వాత నాయకులందరూ కూడా నాకు ఫోన్ చేయాలి. ఈరోజు తిరిగాము, ఇంతమందికి పెన్షన్ ఇచ్చాము అని ప్రతి గ్రామం నుంచి నేను ఫోన్ లిఫ్ట్ చేస్తాను. ప్రతి విలేజ్లో రేపటి నుంచి తిరిగి పెన్షన్స్ మీరంతా దగ్గరుండి ఇచ్చి నాకే ఫోన్ చేయాలి, చేశాము ఈరోజు ఈ కార్యక్రమము, ఇంతమందికి ఇచ్చాము అని. అదేవిధంగా కొత్తగా పెన్షన్స్ కూడా శాంక్షన్ చేశాం రాష్ట్రం మొత్తం మీద. 3వ తేదీ కొడవలూరు మండలంలో పెట్టుకున్నాం, 4వ తేదీ విడవలూరు మండలంలో పెట్టాం, 5వ తేదీ బుచ్చిరెడ్డిపాళెం మండలంలో పెట్టాం, 6వ తేదీ కోవూరు మండలం, 8వ తేదీ ఇందుకూరుపేట మండలం. ఈ 5 దగ్గరలో నేను వస్తాను, నా చేతుల మీదుగా కొత్త పెన్షన్స్ అంతా కూడా ఇస్తాను. దయచేసి నాయకులందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు చెప్పిన వాళ్ళనే వాలంటీర్స్గా పెట్టాం, మీరు చెప్పిన వాళ్ళనే గృహసారథులుగా పెట్టాం. వాళ్ళిద్దరినీ దగ్గర పెట్టుకొని మీరైతే తప్పనిసరిగా ఉండాలి. జనవరి, ఫిబ్రవరి ఈ 2-3 నెలలు మీరే ప్రతి నెల పెన్షన్ ఇవ్వాలి, దగ్గరుండి ఇప్పించాలి, దగ్గరుండి. మీ ఫోన్స్ నాకు చెయ్యాలి, ఈరోజు ఈ ఊర్లో పెన్షన్స్ ఎన్ని ఇచ్చినామని కూడా ఖచ్చితంగా. దయచేసి మంచి అవకాశం, 2-3 నెలల్లో మనం ఎలక్షన్స్కి పోబోతా ఉన్నాం. ప్రజల మధ్య ఉండి మాట నిలబెట్టుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. 3000 రూపాయల పెన్షన్ మీకు విడతల వారీగా ఇస్తామని చెప్పినారు, ఇదిగో మేము ఇస్తున్నామని చెప్పి మీ చేతుల మీదుగా పెన్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి గట్టిగా. ఇది మనకు ఉపయోగపడుతుంది. 2 నెలలు ఏదో వాలంటీర్స్ పోతా ఉన్నారు, పెన్షన్లు ఇచ్చేస్తూ ఉన్నారు, మీరు పెట్టిన వాళ్ళే వాలంటీర్స్ కూడా. కొంచెం గ్యాప్ వచ్చింది. ఆ గ్యాప్ని 2-3 నెలల్లో మనం దగ్గరకు తీసుకొని వాళ్ళని, గృహసారథుల్ని, ఇప్పుడే ప్రసాద్ రెడ్డి గారు చెప్పారు లేకుంటే పడినంత లోపల రూమ్లో గృహసారథులు అసలు ఏమీ పట్టించుకోవడం లేదు అని. కరెక్టే, ఆ గృహసారథులు కూడా మీరు ఇచ్చిన వాళ్ళే కదా, మీరు ఇస్తేనే నేను పెట్టాను. వాళ్ళని దగ్గరకు తీసుకొని ఖచ్చితంగా రేపటి నుంచి పాత పెన్షన్స్ అంతా కూడా 3000 రూపాయలు మీ చేతుల మీదుగా ఇస్తున్నారు. ఇంకా ఇంకొక మాట లేదు దీంట్లో. ప్రతిరోజు మండలంలో ఉన్న సీనియర్ నాయకులందరికీ కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాను 4 రోజుల ముందే, వాళ్ళు కూడా పర్యవేక్షిస్తుంటారు. దయచేసి అందరూ కూడా చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పెన్షన్ని ప్రతి గడప దొక్కండి. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు మీకు చెప్పారు 3000 ఇస్తున్నామని చెప్పి మాత్రం దయచేసి ఇది ఏముందలే వాళ్ళు వాలంటీర్స్ ఇచ్చేస్తారు, గృహసారథులు ఇచ్చేస్తారు అని అంటే మాత్రం నేను ఒప్పుకోను. మీరందరూ దగ్గర ఉండండి, మనకు చాలా ప్లస్ పాయింట్ ఇది, చాలా ఉపయోగం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ప్రకారం 3000 ఇచ్చారని చెప్పేసి మీరు దయచేసి ప్రజల్లోకి వెళ్ళాలి.
నేను చెప్పిన డేట్స్లో నేను వస్తాను మండలంలో. దాంతోపాటు 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులు కూడా ట్యాబ్స్ ఇస్తున్నాం. ఆ ప్రోగ్రాం కూడా పెట్టమని చెప్పాను పెన్షన్స్ ఇచ్చే రోజే. కోవూరు మండలం అయిపోయింది, ట్యాబ్స్ ఇచ్చేసాం. మిగతా మండలాల్లో నేను ఈ ట్యాబ్స్తో పాటు పెన్షన్స్లో కూడా కొత్త పెన్షన్స్ కూడా నా చేతుల మీదుగా ఇస్తాను.